అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. Andhra Pradesh ప్రభుత్వం తాజాగా రేషన్ కార్డుకి సంబంధించిన ఒక మూడు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో E-KYC చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి, E-KYC పూర్తి చేయకపోతే ఏమవుతుంది, మూడు నెలలలో ఒక్కసారి కూడా రేషన్ తీసుకోకపోతే ఏమవుతుంది, స్మార్ట్ రేషన్ కార్డ్ ఏ అడ్రస్కు డెలివరీ చేస్తారు, ఏ విధంగా E-KYC స్టేటస్ అనేది తెలుసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. మెయిన్ టాపిక్లోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కింద కనపడుతున్న లైక్ బటన్ అయితే క్లిక్ చేయండి. మీరు ఈ వీడియోకి లైక్ చేయడం ద్వారా మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేసేందుకు నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాళ్ళందరూ ఈ కేవైసీని అయితే తప్పనిసరిగా పూర్తి చేయాలండి. అంటే ఎవరి పేరైతే రేషన్ కార్డులో ఉందో వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ కేవైసీని అయితే పూర్తి చేయాలి. ఈ కేవైసీని పూర్తి చేయడానికి చివరి తేదీ ఎప్పుడు అంటే నవంబర్ ముప్పైవ తారీఖులోపు అయితే మీరు ఈ కేవైసీని అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. రేషన్ కార్డుకి ఆధార్ నెంబర్ లింక్ అయి ఉంటే వెంటనే మీరు బయోమెట్రిక్ అనేది వేసి ఈ కేవైసీని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా మీ సచివాలయంలో అయితే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆధార్ నెంబర్ లింక్ చేయకపోతే దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్కు వెళ్ళి ఆధార్ నెంబర్ను రేషన్ కార్డుకి అయితే లింక్ చేసుకున్న తర్వాత సచివాలయంకి వెళ్ళి బయోమెట్రిక్ వేసి ఈ కేవైసీని అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇది ఈ నెల ముప్పైవ తేదీ వరకు మాత్రమే అవకాశం అయితే ఉందండి. ముప్పైవ తేదీ లోపల ఎవరైతే E-KYC చేసుకుని ఉంటారో వారి పేర్లు మాత్రమే స్మార్ట్ రేషన్ కార్డులో ఉండడం జరుగుతుంది. డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి ఎవరైతే E-KYC చేసుకోలేదో ఆ యొక్క పేర్లు తొలగించబడతాయండి. ఒకవేళ రేషన్ కార్డు మొత్తానికి కనుక E-KYC పూర్తిగా చేసుకోకపోతే ఆ రేషన్ కార్డును మొత్తానికి తొలగించడం జరుగుతుంది. ఎవరైతే E-KYC అనేది చేసుకున్నారో వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలు అమలు చేసేలా అధికారులకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ E-KYC అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు E-KYC అయిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అవ్వకపోతే ఏం చేయాలో కూడా నేను చెప్తాను. ఇకపోతే రెండవ అప్డేట్ ఏంటి అంటే మూడు నెలల పాటు మూడు నెలల పాటు మీ రేషన్ తీసుకోకపోతే ఏమవుతుంది అంటే మీ రేషన్ కార్డు మొత్తాన్ని హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. అంటే వారికి సంబంధించిన ప్రతి నెల రేషన్ అనేది డిపోలకి పంపించడం, అవి మిగిలిపోవడం లేదా రిటర్న్ అనేది చేయడం, దుర్వినియోగం చేయడం ఇటువంటి కారణాల వల్ల ఎవరైతే ప్రతి నెల రేషన్ అనేది తీసుకుంటున్నారో వారికి మాత్రమే ఇక మీదట ప్రతి నెల రేషన్ సరుకులు అనేవి డిపోలకైతే రావడం జరుగుతుంది. ఎవరైతే గడిచిన మూడు నెలలుగా రేషన్ సరుకులు అనేవి తీసుకోరో వారి యొక్క రేషన్ కార్డు హోల్డ్లో పెట్టడమే కాకుండా వారికి సరుకులు అనేవి డిపోలకి రావడం జరగదు. ఇప్పటికే మీ రేషన్ కార్డు అనేది హోల్డ్లో ఉండిపోయి ఉంటే మీరు వెంటనే బయోమెట్రిక్ అనేది వేసి రేషన్ కార్డు అనేది యాక్టివ్ చేసుకోవచ్చు. మీ రేషన్ కార్డు యాక్టివ్ అయిన తర్వాత మీ రేషన్ సరుకులు అయితే తీసుకోవచ్చు. ఎందుకు ఈ విధంగా మీ రేషన్ కార్డు అనేది హోల్డ్లో పెడుతున్నారు అంటే మిగిలిపోవడం లేదా వేస్ట్ అయిపోవడం లేకపోతే ప్రభుత్వానికి భారం అనేది పడుతుందన్న ఉద్దేశంతో ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించిన ప్రతి నెల రేషన్ సరుకులు అనేది తీసుకుంటున్నారో వారికి మాత్రమే రేషన్ కార్డు అనేది యాక్టివ్లో అయితే ఉండడం జరుగుతుంది. ఇందులో మరొక అప్డేట్ ఏంటి అంటే మీకు సంబంధించిన రేషన్ కార్డు అనేది హోల్డ్లో పెట్టడం లేదా డియాక్టివ్ కనుక అయినట్లయితే ప్రస్తుతం అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలు అయితే ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కనీసం రెండు నెలలకు ఒకసారైనా రేషన్ సరుకులు అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే బయోమెట్రిక్ అనేది వే వేసి మీ దగ్గరలో ఉన్న రేషన్ డిపోకి వెళ్ళి అయితే రేషన్ అయితే తీసుకోండి. ఇకపోతే లాస్ట్ అప్డేట్ ఏంటి అంటే ప్రస్తుతం ఇస్తున్న స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఏ అడ్రస్కి వస్తాయి? ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివసిస్తున్న అడ్రస్కి మాత్రమే వస్తాయండి. చాలామంది పక్క రాష్ట్రాలకు వెళ్ళి లేదా పక్క ఊర్లకు వెళ్ళి నివసిస్తున్నారు. వారికి సంబంధించిన సరైన అడ్రస్ అనేది లేకపోవడంతో వారి పాత అడ్రస్లు ఏవైతే ఉన్నాయో ఆ దానికి సంబంధించిన సచివాలయంకు రేషన్ కార్డులు అనేవి వస్తున్నాయండి. ఇప్పటికే చాలామంది రేషన్ కార్డులు అనేవి సచివాలయం నుంచి తీసుకోవడం లేదండి. ఎవరైతే ఇంకా తీసుకోలేదో వాళ్ళందరూ మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి రేషన్ కార్డ్ అయితే తీసుకోండి. దీనికి సంబంధించిన ఆఖరి తేదీ ఎప్పుడు అంటే నవంబర్ ముప్పైవ తేదీ అండి. ముప్పైవ తేదీ లోపు తీసుకోకపోతే అవి రిటర్న్ వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఆ తర్వాత మీకు రేషన్ కార్డు సరుకులు కానీ ప్రభుత్వ పథకాలు కూడా అందవండి. ఇకపోతే E-KYC అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని అంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు వెబ్సైట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ వెబ్సైట్ మీకు ఓపెన్ అవ్వాలి అంటే మీ ఫోన్లో డెస్క్టాప్ మోడ్ని అయితే ఎనబుల్ చేసుకోండి. ఎనబుల్ చేసుకున్నాకే ఈ వెబ్సైట్ అయితే మీకు క్లియర్గా అయితే ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయ్యాక కిందకు స్క్రోల్ చేస్తే ఈపీడిసిఎస్ అప్లికేషన్ now అని ఉంటుంది. దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ ఎంటర్ అప్లికేషన్ ఐడి అని ఉంటుంది. అప్లికేషన్ ఐడి అంటే ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఇస్తున్న రేషన్ కార్డు మీద ఉండే నెంబర్ అండి, అది అక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ అది లేకపోతే గత ప్రభుత్వంలో మీకు కొత్త రేషన్ కార్డ్ ఇచ్చి ఉంటారు, దాని మీద ఉన్న నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే రేషన్ కార్డులో డబ్ల్యూఏ అనే సిరీస్ అయితే ఎంటర్ చేయకూడదు, టూ జీరో అనే సిరీస్ అయితే ఉంటుంది, దాన్ని అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చాని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సెర్చ్ కొడితే మీకు ఇక్కడ మీ ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే వస్తాయి. దాని పక్కన E KYC స్టేటస్ అనేది ఉంటుంది. సక్సెస్ అయిందా లేదా పెండింగ్లో ఉందా అనేది చూపించడం జరుగుతుంది. ఒకవేళ పెండింగ్లో ఉంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి E KYC అయితే పూర్తి చేసుకోండి. ఇది రేషన్ కార్డుకి సంబంధించిన తాజా సమాచారం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.